చెప్పేసి అన్నప్పుడు మనకు వేదంలో ఉంది కాబట్టి మనం ఆచరిస్తున్నాము అనే విషయాన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. మొట్టమొదటగా అనేక దశాబ్దాలుగా సనాతన ధర్మానికి విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నటువంటి అమ్మ మనందరి ముందు కూడా ఇక్కడ ఉన్నారు, మహాత్మురాలు అనంతలక్ష్మి గారు. వారు సనాతన ధర్మంలో స్త్రీలకు నిజంగానే హక్కులు లేవా, సనాతన ధర్మంలో ఇతర మతాల్లాగానే స్త్రీలను త్రొక్కి పెట్టారా, వారి అభిప్రాయం ఏమిటి, వారు చూసింది విన్నది వారు చెప్పదలుచుకున్నది అవన్నీ కూడా దయచేసి చెప్పవలసిందిగా నేను కోరుకుంటూ ఉన్నాను.
ఈ వేదిక.